హాయ్ అండి, నేనైతే భారతీ కలంకారీ గేస్కి వచ్చానండి. ఇదైతే పెడనలో ఉంది. పెడన బస్ స్టాండ్ ఎదురుగుండా పోస్ట్ ఆఫీస్ రోడ్లో అయితే ఈ షాప్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే మనకి ఏంటంటే అన్ని కలంకారీ ఆల్ వెరైటీ అన్నమాట. కలంకారీ కాటన్ ప్రింట్లు, సిల్క్ ప్రింట్స్, Nighties, లుంగీలు, Towels, టాప్స్ అన్నీ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు అయితే నేను పెడనలో ఒక వీడియో అయితే చేశానండి. వ్యూవర్స్ అందరూ ఏంటంటే మళ్ళీ వీడియో చేయండి, నైటీలు, దుప్పట్లు అవన్నీ కూడాను అని చెప్పేసి అయితే అడిగారనమాట. అందుకనే మళ్ళీ అయితే నేను రావడం జరిగింది. ఈ షాప్లో అయితే మనకి ఏంటంటే ఆన్లైన్ కూడా ఉంది వీళ్ళకి, మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చండి. నంబర్ అన్నీ కూడా అడ్రస్ డిస్క్రిప్షన్లో అయితే పెడతాను నేను. చాలా బాగుందండి ఇక్కడ స్టాక్ అయితే. మీరైతే షాప్ షాప్కి అయితే విజిట్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు, విజిట్ చేయలేని వాళ్ళు అయితే మీరు వాట్సాప్లో మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. మనకి హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయండి. వీళ్ళు మగ్గాల మీద నేసిన చీరలు అనమాట. చాలా అయితే బాగున్నాయి అనమాట. కొంచెం పెద్దవాళ్ళకైతే యూజ్ అవుతాయి బాగా. ఇవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయమ్మా కాస్ట్?
సిక్స్ హండ్రెడ్ నుంచి.
ఇవైతే సిక్స్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుందండి. ఇవైతే హ్యాండ్లూమ్ శారీస్ అనమాట, నేత చీరలాగా. ఇవైతే జెరీ అంచు వచ్చి చాలా అయితే బాగున్నాయండి. రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయన్నమాట ఇవి. ఓకే అండి, ఇవి చెక్స్ లో కూడా ఉన్నాయన్నమాట. ఏంటన్నా మర్చిపోయాను మరి. హ్యాండ్లూమ్ శారీస్ చెక్స్ లో కూడా మీకు జెరీ అంచులు అయితే వస్తాయండి. బ్లౌజ్ వస్తాయమ్మా వీటికి? బ్లౌజులు ఉండదు వీటికైతే, బ్లౌజులు ఉండవండి. సిక్స్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఉంటాయన్నమాట ఇవి. ఇక్కడైతే మనకి హ్యాండ్లూమ్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్. మనమైతే ఈ వీడియో లెంగ్త్ అయిపోతుంది అనమాట, అందుకని చెప్పి మోడల్కి వచ్చి రెండు మూడు అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. చెక్స్ లో ఉన్నాయి, బోర్డర్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మీరైతే షాప్ కి విజిట్ చేయండి, చక్కగా పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు. రీజనబుల్ కాస్ట్లు అయితే ఉన్నాయి, చాలా అయితే బాగున్నాయండి. ఇవైతే కలంకారీ కడ్డీ బోర్డర్ శారీస్ అండి. ఇవన్నీ ట్రెండింగ్ లో ఉన్నాయి కదా ఇప్పుడు.
పళ్ళు.
ఇదైతే పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ అయితే మనకైతే ఇట్లా వస్తుందండి. కలంకారీ డిజైన్ అన్నమాట మొత్తం. చాలా స్మూత్ గా సమ్మర్ కి అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఇది కూడా కడ్డీ బార్డర్ లో ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక కలర్ అన్నమాట. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ అదే వస్తుంది. ఇవన్నీ కలర్స్ అన్నమాట వాటిల్లో. ఇదైతే లోటస్ డిజైన్ అండి ఇది. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ అండి. ఇది ఒక మోడల్ మనకి, దానిలో గ్రే కలర్ అండి ఇది.
Grey colour.
లోటస్ డిజైన్స్ ఇప్పుడు బాగా ఫేమస్ కదా, ట్రెండింగ్ లో ఉన్నాయి. కడ్డీ అంచు శారీ అన్నమాట ఇది. కలంకారీలోనే కడ్డీ బోర్డర్ అన్నమాట ఇది.
Pen kalamkari design.
ఉమ్.
ఇవైతే పెన్ కలంకారీ అండి, బాగా ట్రెండింగ్ లో ఫేమస్ లో ఉన్నాయా పెన్ కలంకారీ డిజైన్ అన్నమాట. ఇవి కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి. పళ్ళు అయితే ఇట్లా వస్తుంది మనకి. బ్లౌజ్ అయితే ఇలా బార్డర్ బార్డర్ కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇదైతే కోటా కాటన్ శారీ అండి, చాలా స్మూత్ గా అయితే ఉంది. కోటా కాటన్ అంటే మనకి బాగా ఫేమస్ కదండి. విత్ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా చాలా స్మూత్ గా అయితే ఉంది. వాటిలో ఇది ఒక డిజైన్ అండి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అన్నమాట ఇది.
Cotton sarees.
ఇవైతే హ్యాండ్ ప్రింట్ కాటన్ శారీస్ అండి. ఇవి హ్యాండ్ ప్రింట్ కాటన్ శారీస్ అన్నమాట. ఇవైతే ఇదొక కలర్ అండి, ఇదొక మోడల్. ఇదొక మోడల్ అండి. కలంకారీ హ్యాండ్ ప్రింట్ శారీస్ అన్నమాట ఇవన్నీ. హ్యాండ్ ప్రింట్స్ అంటే హ్యాండ్ మగ్గాల మీద వేస్తారమ్మా, హ్యాండ్ ప్రింట్స్ తో వేస్తారు. బ్లాక్స్, అవును బ్లాక్స్ చెక్క. మంగళగిరి పట్టు అండి, చెక్స్ లో అయితే వచ్చింది. ఈ మంగళగిరి పట్టు అంతా కూడా ఇక్కడ తయారవుతాయి ఏంటండి మనకి పెడనలో అయితే, అందుకే క్వాలిటీ అయితే బాగుంటాయి. ఇవైతే మగ్గాల మీద నేసినవి. ఇవైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. వాటిలో ఏంటంటే ఇది ఇది బోర్డర్ వచ్చిందండి. ఇది ఒక కలర్ అన్నమాట, ఇది ఒక మోడల్. ఇది ఒకటండి మంగళగిరి పట్టులోనే ఇది ఒక మోడల్ అన్నమాట. జరీ లైన్స్ అయితే వచ్చాయి అన్నమాట. ఇక్కడైతే అన్ని వెరైటీ ఉన్నాయండి, చాలా అయితే బాగున్నాయి శారీస్. చాలా స్టాక్ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఒకసారి అయిపో ఇది కూడా కోటా కాటన్ లో ఇది ఒక మోడల్ అండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక వెరైటీ అన్నమాట. చాలా స్మూత్ గా అయితే ఉంది శారీ. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి. మీరైతే షాప్ అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే డిస్క్రిప్షన్ లో అయితే అడ్రస్ నంబర్ అయితే పెడతాను అనమాట. మీరు వచ్చి అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ రీసెల్లర్స్ అయితే రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తారండి, రీటైల్ గా కూడా ఇస్తారనమాట. మీరైతే షాప్ విజిట్ చేయండి. ఇవైతే కలంకారీ కాటన్ శారీస్ అండి ఇవి. ఇదొక కలర్ అండి, ఇదొక మోడల్ అన్నమాట. కూర్చోండి. ఇదొక మోడల్ అండి. ఇప్పుడంతా కూడా ఎలిఫెంట్స్ డిజైన్ అన్నమాట.
ఇది కూడా బ్లాక్ లో డిజైన్ అండి. ఇదైతే ఎవరు ఇష్టపడని వాళ్ళు అయితే ఉండరు. మనకి సమ్మర్ లో అయితే కాటన్ బాగా యూజ్ అవుతుందండి. అందులో కలంకారీ అయితే చాలా బాగుంటుంది. వేర్ చేయొచ్చు మనం, చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు. ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ కూడా కలంకారీ కాటన్ అన్నమాట. విత్ బ్లౌజ్ అయితే వస్తాయండి ఇవి. ఇది కూడా ఒక డిజైన్ అండి కలంకారీలో, మెరూన్ అన్నమాట. ఇవైతే కాటన్ మీదే కాకుండా సిల్క్ మీద కూడా కలంకారీ ప్రింట్స్ అండి. ఇవి సిల్క్ మీద కూడా వస్తున్నాయి అనమాట. ఇదైతే ఆవుల డిజైన్, ట్రెండింగ్ లో ఉన్న మంచి ఆవుల డిజైన్ అండి ఇది. చాలా అయితే స్మూత్ గా ఉందండి, చాలా చాలా స్మూత్ గా ఉంది. ఇది ఒక మోడల్, ఇది ఒక డిజైన్ అండి వాటిలోనే. ఇది ఒక డిజైన్ అండి, లైట్ కలర్స్ అన్నమాట. అది చేద్దాం. ఇది ఒక కలర్ అండి, మడతలు పోకుండా ఇట్లా మనం ఓపెన్ చేస్తే పళ్ళు అయితే ఇట్లా వస్తుందండి. శారీ అంతా అయితే ఇట్లా వస్తుంది. ఇదైతే బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు అయితే చాలా బాగుందండి ఇది. ఇవైతే సిల్క్ మీద ప్రింట్స్ అన్నమాట, కలంకారీ ప్రింట్స్. చాలా అయితే బాగుందండి శారీ. ఇదైతే వర్లీ ప్రింట్స్ అండి. ఇవి ఇవన్నీ కూడా కలంకారీలోనే మోడల్స్ అన్నమాట. ఇదైతే పళ్ళు అయితే ఇట్లా వస్తుందండి. అయితే బాగుందండి శారీ. ఇదైతే పళ్ళు వస్తుంది. శారీ అయితే మొత్తం అంతా ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి. ఇదైతే విలేజ్ స్టైల్ డిజైన్ అండి. ఇవన్నీ ట్రెండింగ్ లో ఉన్నాయి కదా ఇప్పుడు. బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది అనమాట.
పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఓకే అండి, ఇదైతే పెన్ కలంకారీ అండి. ఈ డిజైన్ అయితే ఇట్లా వస్తుంది. శారీ అంతా అయితే ఇట్లా వస్తుంది. ఇదైతే బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ అయితే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. పెన్ కలంకారీలో అయితే ఇవన్నీ మోడల్స్, డిజైన్స్ అండి. ఇవన్నీ కూడాను చాలా కలర్స్ అయితే వచ్చాయి అనమాట. ఇవైతే శారీ అంత. ఇవైతే పెన్ కలంకారీలో వేరే డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. ఇదైతే వైట్ కలర్ వచ్చింది అనమాట. ఇందులో ఇవన్నీ మోడల్స్, కలర్స్ అండి ఇవన్నీ కూడాను. డిజైన్స్ అండి.